Hi friends, welcome back to my YouTube channel. Present నేను ఒంగోలు వచ్చాను. ఈ వల్లూరమ్మ గుడికి వెళ్ళి కొన్ని సంవత్సరాలు అవుతుంది. సో అందువల్ల వల్లూరమ్మ గుడికి వెళ్దాం అనిపించింది, అందుకని వచ్చేసాను గుడికి. పదండి నాతో పాటు మీరు చూద్దరు ఎలా ఉందో గుడి. వచ్చేసరికి గుడికి లోపల ఆర్చి ఉంది కదా, ఆర్చి నుంచి లోపలికి వచ్చిన తర్వాత వ్యూ ఇలా ఉంటుంది. ఇదిగోండి అక్కడ బావిలోంచి నీళ్ళు తోడుకొని మనం కాళ్ళు కడుక్కోవచ్చు. కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ట్యాప్లు కూడా ఉంటాయి. అక్కడ వచ్చేసరికి గుడి ఫ్రంట్ వ్యూ ఇది ఇలా ఉంటుంది. అక్కడ ఫ్లెక్సీ పెట్టింది కదా, అక్కడ మనం టోకెన్ తీసుకోవాలంటే అక్కడ, లడ్డూలు తీసుకోవాలంటే కూడా అక్కడే ఉంటాయి మనకి. గుడి లోపలికి వచ్చిన తర్వాత వ్యూ ఇలా ఉంటుంది. ఇది వల్లూరమ్మ గుడి. ఇక్కడ వరకైతే మనం ఫోన్లో యూజ్ చేసుకోవచ్చు. లోపలికి దర్శనంకి వెళ్ళినప్పుడు ఫోన్ని ఆఫ్ చేసేసుకోవాలి. నాకు వీలైనంత వరకు నేను ప్రయత్నించాను మీకు చూపించడానికి. ఇదంతా మొత్తం నేను దర్శనం అయిపోయిన తర్వాత కూర్చొని వ్లాగ్ ఇదంతా వీడియో తీశాను మీకు చూపించడానికి. ఇదిగోండి వ్యూ ఇది లోపల గుడిలో. ఇదిగోండి అమ్మవారు ఇలా ఉంటుంది. నేను ఇక్కడ నుంచి చూడాలంటే మనం టోకెన్ తీసుకోవాలి. పర్ పర్సన్ వచ్చేసరికి 50 రూపీస్. నేను టోకెన్ తీసుకొని వచ్చి పూజ చేయించుకున్నాను. వల్లూరమ్మ తల్లి విగ్రహం అది. గుళ్ళోంచి బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ దేవస్థానం. ఈ లెఫ్ట్ కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడే మన వెహికల్స్ వచ్చి పూజ చేయించుకోవాలంటే ఇక్కడే చేయించుకోవాలి. ఇదిగోండి ఇదేమో అమ్మవారిది ఉత్సవానికి ఊరేగించే వాహనం అది. ఆ గ్రౌండ్లోనే మనకి బండ్లు పూజ చేస్తారు. ఇదిగోండి అమ్మవారికి ఉత్సవం అప్పుడు ఊరేగించే విగ్రహం అది. చాలా చక్కగా ఉంది కదండి విగ్రహం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.